హాయ్ ఫ్రెండ్స్, తెల్లవారు నుంచి ఆరు గంటల నుంచి పనిచేస్తున్నాము. అంటే మాకు ఆకలితోని మళ్ళీ సాయంత్రం పనిచేస్తాము. ఆరు పది గంటల నుంచి మళ్ళీ సాయంత్రంకి నాలుగు గంటలు వచ్చి పనిచేసి మళ్ళీ వెళ్ళిపోతాము. ఎందుకు సబ్స్క్రైబ్ చేస్తారని
మేమంతా ఉపాధి పనికి వచ్చామండి.
మా యూట్యూబ్ ఛానల్
ఇప్పుడు టైము పదిన్నర అవుతుంది, వెళ్తున్నాము. పదిన్నర పది గంటలు అయిపోయిందనమాట. సో ఇందాకలో అయితే ఒక ఆవిడేమో ఒక తప్పే పడిపోయిందండి, అందుకోసమని ఇప్పుడు వెళ్తున్నాం. చూడండి,
టైం పదిన్నర అయిపోయింది.
ఇక్కడ పోస్తామండి మట్టి అనేది. మట్టి అనేది పొలంలో జారిపోయిందనమాట, అందుకోసమే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం పది గంటలు అయింది. మేము ఇప్పుడు అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇందాకలా ఒక ఆవిడైతే కళ్ళు తిరిగి కిందకి పడిపోయింది అనమాట, అందుకోసం భయంతోనే వెళ్తున్నాము. ఇంకా టైం అయితే ఇంకా అరగంట ఉంది, అయినప్పటికీ ఇప్పుడు పరిస్థితి ఏమీ బాగలేదనమాట, అందుకోసమే ఇంటికి వెళ్తున్నాము. అవసరం మాట్లాడండి మీరు. ఈ ఎండలో పని చేయడం మీకు ఏమనిపిస్తుంది?
నేను కళ్ళు తిరుగుతుంది తెచ్చుకున్నాను రెండు సార్లు, అందుకే దాని గురించి. ఎండ పోయింది, వర్షం లేక.
ఫ్రెండ్స్, ఇందాకలా ఒక వ్యక్తి చెప్పాడు కదా బ్లడ్ తీసుకున్నానని, నిజమే చెప్పాడు అనమాట. కానీ కొంచెం డైలాగ్ డెలివరీ లేట్ అవ్వడం వల్ల కొద్దిగా కామెడీలా కామెడీ లాగా అయిపోయింది అనమాట, అందుకోసమే నవ్వు వచ్చింది. ఇది మీ ఫేక్ అనుకోకండి. ఇది ఇతను ఇతనైతే నిజంగానే రెండు సార్లు మూడు సార్లు బ్లడ్ అనేది అయితే డొనేట్ చేయడం జరిగింది. ఇతను కూడా అయితే రెండు సార్లు డొనేట్ చేయడం జరిగింది అనమాట. చూడండి, వీక్ అయిపోయాడు నిజంగా. రక్తదానం అంటే ఇంపార్టెంట్ అనమాట. అదేవిధంగా రక్తదానం చేసే వాళ్ళకి కొద్దిగా ఎండలో తిరగడం అంటే చాలా కష్టం అనమాట. అంతగా నిలువ ఉండలేరు. అదే కళ్ళు తిరిగి అంటే ఉండొచ్చు, కానీ మరి ఎక్కువగా ఉంటే మరి కళ్ళు తిరిగి పడిపోతారనమాట. అయినప్పటికీ మా గిరిజన లైఫ్ పని చేయకపోతే మా డొక్కాడదనమాట. రెక్కాడితే కానీ డొక్కాడదు, ఆడ ఆడని పరిస్థితి అనమాట మాకు. అందుకోసమని ఇలా ఏమైనా మేము పనికి వస్తుంటాము. చూడండి, ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాకు. ప్లీజ్ నచ్చినట్లయితే మన వీడియోని ఫాలో చేయండి. Girijana Yuvakudu and like, share, subscribe చేస్తారని, మమ్మల్ని నన్ను సపోర్ట్ చేస్తారని ఎంతగానో ఆశిస్తున్నాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. See you.